శ్రీ గురుభ్యో నమః. బాల వ్యాకరణంలో తత్సమ పరిచ్ఛేదం చదవబోతూ దాని గురించి పరిచయం చేసుకోబోతున్నారు. ఇంతకుముందు మీరు సంజ్ఞా పరిచ్ఛేదాన్ని చదివారు, సంధి పరిచ్ఛేదాన్ని చదివారు. మనం మొదటే చెప్పుకున్నట్టు వ్యాకరణం అనేటువంటిది ప్రకృతి ప్రత్యయ విభాగంతో సాధు శబ్దములను నిరూపిస్తుంది అని చెప్పి చెప్పుకున్నాం. ప్రతి సాధు శబ్దము ప్రకృతి ప్రత్యయము అనేటువంటి వాటితో కూడుకొని ఉంటుంది కాబట్టి ఈ రెండింటి కలయిక వల్ల ఏ సంధి కలుగుతుందో ఆ సంధులు తెలవాలి కాబట్టి సంధులు చెప్పారు. వ్యాకరణ శాస్త్రంలో అవసరమైనటువంటి సంజ్ఞలు పరిభాషలు మొదటి పరిచ్ఛేదంలో చెప్పారు. ఇక అసలైనటువంటి విషయానికి మనం వస్తున్నాం. ప్రకృతి ప్రత్యయ విభాగంతో కూడుకున్నటువంటి శబ్దాలు, సాధు శబ్దాలు భాషలో ఎన్ని విధాలుగా ఉన్నాయి, ఈ విషయం గురించి మనం సంజ్ఞా పరిచ్ఛేదంలోనే ముచ్చటించుకుందాం. తెలుగు భాషలో పదజాలం స్థూలంగా రెండు విధాలు అనుకుందాం. ఒకటి అచ్చ తెలుగు పదాలని, రెండు సంస్కృత సమాలని. సంస్కృత సమం అంటే సంస్కృతంలో ఉన్నటువంటి పదము పదమును తెలుగులో తెలుగు ప్రత్యయాలతో వాడుకోవడం, వాడుకుంటే ఆ పదం సంస్కృత సమమని. ఇంకా అచ్చ తెలుగు పదాలని అంటే ప్రాకృత సమాలు, తద్భవాలు, దేశ్యాలు, అచ్చ తెలుగు పదాలు చెప్పుకున్నాం. అయితే అందున సంస్కృత సమాలు ఏవైతే ఉన్నాయో వాటిని తత్సమాలు అనుకున్నాం కాబట్టి వాటికి సంబంధించినటువంటిది పరిచ్ఛేదం ఇది. అసలు పదం అంటే ఏమిటి? ఎందుకంటే సాధు శబ్దములు, తెలుగు పదాలు అనే మాటలు మాట్లాడుతున్నాం కాబట్టి ఇంతకు పదం అంటే ఏమిటో తెలుసుకోవాలి. పదం అనే మాటను అష్టాధ్యాయిలో పాణిని సుప్తింగంతం పదం అని నిర్వచించాడు.
సుప్తింగంతం పదం అంటే సుబంతం తింగంతంచ పద సంజ్ఞం స్యాత్ అని వృత్తిని చెప్తారు. అంటే సుబంతములను తింగంతములను పదం అంటారు. సుబంతములు అంటే ఏవి? రామ మొదలైనటువంటివి. రామ అనేది ఒక పదమైతే అందులో రామ అనే ప్రకృతి, సు అనే ప్రత్యయం ఉంటుంది. అదే తెలుగులో రాముడు అని అవుతుంది. ఇందులో రాముడు అనేటువంటి పదములో రామ అనేది ప్రకృతి అయితే డు అనేది ప్రత్యయం. ఈ విధంగా సంస్కృత సుబంతం రామ రాముడుగా మారింది. ఇది రాముడు అనేది తత్సమ పదమైంది. అట్లే తింగంతాలు ఉంటాయి. తింగంతాలు అంటే క్రియలు. ఉదాహరణకు సంస్కృతంలో భవతి అని ఉందనుకున్నా. భవతి అనేటువంటి దానిలో భూ అనేటువంటిది ప్రకృతి, లట్ అనేటువంటిది ఒక అనుబంధం, ఒక లకారం, టిప్ అనేటువంటిది ప్రత్యయం. ఈ విధంగా దానికి తెలుగులో అగుచున్నది అని అర్థం. అగుచున్నది అనేటువంటి తెలుగు క్రియలో కూడా అగు అనేటువంటిది క్రియాధాతువు ప్రాతిపదిక, సున్నా అనేది అనుబంధం, అది అనేటువంటిది ప్రత్యయం. ఈ విధంగా మనకు ప్రకృతి ప్రత్యయాల విభాగం జరుగుతుంది. కాబట్టి సంస్కృతంలో ఉన్నటువంటి పదములు తెలుగులోకి తత్సమాలుగా మారేప్పుడు ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి అని తెలుసుకునేందుకు గాను ఈ తత్సమ పరిచ్ఛేదం. తత్సమాల గురించి చెబుతూ ప్రాకృత సంజ్ఞా పరిచ్ఛేదములో ఈ విధంగా చెప్తాడు. సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమంబు అని ఈ సూత్రాన్ని మీరు గతంలో చదివారు. మరొక్కసారి గుర్తు చేసేందుకు చెబుతున్నాను.
సంస్కృత సమాలు రామ అని సంస్కృతంలో ఉంటే రాముడు అని తెలుగులో అవుతుంది. విద్యా అని ఉంటే విద్య అని తెలుగులో అవుతుంది. సంస్కృతం నుంచి తెలుగులోకి మారేప్పుడు, సంస్కృత సమంగా మారేప్పుడు మార్పులు జరుగుతున్నాయి చూడండి. రామ అన్నప్పుడు విసర్గలు లోపించినాయి. ఆ మకారంలో ఉన్నటువంటి అకారం స్థానంలో ఊ వచ్చింది, డు అనేది చేరింది. విద్యా అని ఉన్నప్పుడు దీర్ఘం లోపించి హ్రస్వమైంది విద్య అని. హరిహి అన్నప్పుడు విసర్గం లోపించి హరి అని మాత్రమే మిగిలింది. ధేను అన్నప్పుడు విసర్గం లోపించి ధేనువు అనే వు అనే ప్రత్యయం వచ్చి చేరింది. భూహు అనే పదం విసర్గం లోపించి దీర్ఘం పోయి భువి అని హ్రస్వంతో కూడుకొని వి అనేది చేరింది. అదేవిధంగా పితా పిత అయింది. గౌహు అని చెప్పి ఉన్నటువంటి శబ్దం ఏదైతే ఉందో అది గోవు అయింది తెలుగులో. నౌహు నావ అయింది. ద్యౌహు దివి అయింది. హృద్ హృది అయింది. జగత్ జగత్తు లేదా జగము అయింది. ప్రతి శబ్దము సంస్కృతంలో ఉన్నది తెలుగులోకి మారేప్పుడు, అంటే సంస్కృత సమంగా మారేప్పుడు ఏవో కొన్ని మార్పులు చేసుకుంటూ ఉన్నది. అవేవో తెలిసేందుకు గాను ఈ తత్సమ పరిచ్ఛేదాన్ని మనకు చిన్నయసూరి అందించాడు. ఇవి నామవాచకాలకు సంబంధించినవి కాబట్టి వీటిలో సప్త విభక్తులు ఉంటాయి. ఆ విభక్తి ప్రత్యయాలు మీరు చదివే ముందు వాటి యొక్క అర్థాలు మనకు తెలిసి ఉండడం మంచిది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఆ ఏడు విభక్తులను, అంతేకాకుండా ఒక సంబోధన ప్రథమా విభక్తిని వాటిని ఇక్కడ ఒక ఉదాహరిస్తున్నాను చూడండి. ఇది శ్రీరామ కళ్యాణాన్ని చిన్నగా వర్ణిస్తున్నటువంటి ఎనిమిది వాక్యాలు. రాముడు, ఇందులో ప్రతి వాక్యములో రాముని యొక్క రామ శబ్దం యొక్క రూపం ఉంటుంది, దాన్ని గమనించండి. రాముడు దశరథుని కొడుకు. ఓ రామా, నా వెంట రమ్ము అని విశ్వామిత్రుడు పిలిచాడు. రాముని విశ్వామిత్రుడు తన వెంట తీసుకువెళ్ళాడు. రాముని చేత తాటక వధ జరిగింది. సీత చేతిలోని వరమాల రాముని కొరకు ఎదురు చూచుతున్నది. శివధనస్సును ఎక్కుపెట్టడానికి రాముని కంటే ఘనుడెవ్వడున్నాడు? రాముని యొక్క కంఠమందు సీత పూలమాలను వేసింది. సీత మనసు రాముని యందు లగ్నమైనది.
ఈ వాక్యాలు చూడండి. మొదటి వాక్యంలో రాముడు అని ఉంది. రెండో వాక్యంలో ఓ రామా అని సంబోధన ఉంది. మూడో వాక్యంలో రాముని అని ద్వితీయ విభక్తి. నాలుగో వాక్యంలో రాముని చేత, ఐదవ వాక్యంలో రాముని కొరకు, ఆరవ వాక్యంలో రాముని కంటే, ఏడవ వాక్యంలో రాముని యొక్క, ఎనిమిదవ వాక్యంలో రాముని యందు. ఇందులో రామశబ్దం యొక్క వివిధ రూపాలున్నాయి. ప్రథమా విభక్తిలో రామ అనే ప్రకృతి మీద డు అనేది చేరింది. అక అకారం స్థానంలో ఉ వచ్చింది, రాముడు అయింది, అత్తునకు ఉత్తు వచ్చింది. అట్లే ఓ రామా అనే సంబోధనలో చివరల దీర్ఘం వచ్చింది. రాముని అన్నప్పుడు ని అనేటువంటి ద్వితీయ ప్రత్యయం కంటే ముందు ఉ అనేది వచ్చింది. అట్లే రామ అనే ప్రకృతి తర్వాత చేత అనే ప్రత్యయం చేరుతున్నప్పుడు ని అనేటువంటిది ఆగమంగా కనిపిస్తుంది. ఇంకా రామలోని అత్వం ఉత్వమైంది. రాముని కొరకు అన్నప్పుడు అదే విధంగా జరిగింది, రాముని కంటే అన్నప్పుడు అదే జరిగింది, రాముని యొక్క అన్నప్పుడు రాముని యందు అన్నప్పుడు అటువంటి ప్రక్రియనే జరిగింది. కాబట్టి ఈ విధంగా విభక్తులు మారుతున్నప్పుడు అందులో కలిగేటువంటి మార్పులు కూడా తెలియాల్సి ఉంది. ఈ విధంగా సంస్కృతము నుంచి తెలుగులోకి వచ్చేప్పుడు సంస్కృత సమాల్లో కలిగేటువంటి మార్పులు, వాటి విభక్తుల్లో వచనాల్లో మారినప్పుడు వచ్చేటువంటి మార్పులు, వీటన్నిటిని తత్సమ పరిచ్ఛేదంలో చర్చిస్తాడు చిన్నయసూరి. ఇక్కడ రామశబ్దం యొక్క రూపాలు అన్నీ ఇవ్వబడ్డాయి. ఒక శబ్దంలో సాధారణంగా ఈ ఏడు విభక్తులుంటాయి. ప్రతి విభక్తిలో ఏకవచనం, బహువచనం అని ఉంటుంది. చూడండి, ప్రథమ విభక్తి రాముడు, రాములు. సంబోధన ప్రథమ ఓ రామ, ఓ రాములారా. ద్వితీయ విభక్తి రాముని, రాములను అని బహువచనం. తృతీయ విభక్తి రాముని చేత లేదా రాముని తోడ, బహువచనంలో రాముల చేత, రాముల తోడ. చతుర్థి విభక్తి రాముని కొరకు లేదా రామునికై, బహువచనంలో రాముల కొరకు, రాములకై. పంచమి రాముని వలన, రాముని కంటే, బహువచనంలో రాముని రాముల వలన, రాముల కంటే.
షష్ఠి విభక్తి రాముని యొక్క, దాని బహువచనం రాముల యొక్క. సప్తమి విభక్తిలో రామునియందు బహువచనంలో, దాని బహువచనంలో రాములయందు, ఈ విధంగా రూపాలు ఉంటాయి. ఇటువంటి ప్రతి శబ్దము ఈ విధంగా సప్త విభక్తుల్లో రెండు వచనాల్లో ఉంటాయి. వీటి రూప సాధన ప్రక్రియలు మీరు తత్సమ పరిచ్ఛేదములో, అంటే సంస్కృతంలోని అజంత శబ్దాలు హలంత శబ్దాలు ఏ విధంగా మనకు ఉంటాయో అవి ఈ తత్సమ పరిచ్ఛేదంలో చెబుతారు. మీకు ఒక సందేహం రావచ్చు ఇది చెబుతున్నప్పుడు, అజంత శబ్దాలు హలంత శబ్దాలు అని చెబుతున్నారు, అజాది శబ్దాలు హలాది శబ్దాలు అని ఎందుకు అనుకోవద్దు అని ఆలోచన రావచ్చు. ఏ శబ్దమైనా శబ్దం చివరన ప్రకృతి చివరన ప్రత్యయం చేరుతుంది కాబట్టి ప్రకృతి తర్వాత ప్రత్యయం చేరినప్పుడు ప్రత్యయాలు అనేటువంటివి కొన్నే ఉంటాయి, ప్రకృతులు కొన్ని వేలు ఉంటాయి. కాబట్టి ప్రత్యయం చేరినప్పుడు ఏ పదం యొక్క ఏ ప్రకృతి యొక్క చివరన ఏముంటుందో దాని తర్వాత ప్రత్యయం చేరుతుంది, అక్కడ మార్పులు జరుగుతాయి. కాబట్టి ఆ ప్రకృతి యొక్క అంతమును చెప్పుకొనే మనం శబ్దాలను గుర్తుపట్టడం అనేటువంటి పద్ధతి ఉంటుంది. అందుకు ఆ విధమైనటువంటి అజాది శబ్దాలు, రామ అనేది అకారాంత శబ్దం, రామ అనేది చివరిలో అ ఉంది కదా, కాబట్టి అది అకారాంత ప్రకృతి కలిగినది, కాబట్టి అకారాంత శబ్దం అవుతుంది. హరి అనేది చివరన ఈ ఉంది కాబట్టి ఈకారాంత శబ్దం అవుతుంది. గురు అనేది చివరన ఉ ఉంది కాబట్టి ఉకారాంత శబ్దం అవుతుంది. ఆ విధంగా అన్నమాట. ఇక ఈ తత్సమ పరిచ్ఛేదంలో మొత్తం ఎనభై ఏడు సూత్రాలు ఉన్నాయి. ఆ ఎనభై ఏడు సూత్రాల్లో ఒకటి నుంచి ఏడు వరకు విభక్తి ప్రత్యయాలు చెప్తాడు. వాటి అనుబంధాలు ఎనిమిది నుంచి పది సూత్రాల వరకు చెప్పాడు. ఇంకా ఏకవచనం బహువచనముల గురించి నా విషయాలను వచనాలను పదకొండు పదమూడు సూత్రాల వరకు చెప్తాడు. అంతేకాకుండా సంబోధన రకా ఎన్ని రకాలుగా సంబోధనలు ఉంటాయి, ఎట్లా ఉంటాయి అనేటువంటి విషయం పద్నాలుగు నుంచి పదహారు వరకు చెప్తాడు. మళ్ళీ ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు సూత్రాల వరకు కూడా చెప్పాడు. ఆ తర్వాత మహద్వాచకాల గురించి పదిహేడు పద్దెనిమిది సూత్రాల్లో చర్చించి ఇంకా అసలు విషయానికి వస్తాడు. అజంత పదాల మీద విభక్తి ప్రత్యయాలు చేరగా ఏ రూపాలుంటాయి అనేటువంటి వాటిని పంతొమ్మిదవ సూత్రం నుంచి మొదలుపెట్టి ముప్పై ఒకటవ సూత్రం వరకు, ముప్పై ఎనిమిదవ సూత్రం నుంచి అరవై ఆరవ సూత్రం వరకు ఆయన నిరూపిస్తాడు. అట్లే ఫలంత పదాల యొక్క రూప సాధన అరవై ఏడు నుంచి ఎనభై ఏడు సూత్రాల వరకు చేస్తాడు. ఈ విధంగా ఈ తత్సమ పరిచ్ఛేదం ఉంటుంది. దీన్ని మీరు దృష్టి పెట్టి అన్ని పాఠాలు వరుసలో వినండి. బాల వ్యాకరణం పాఠాలన్నీ కూడా నేను చెబుతున్నటువంటి వాటిని మొదటి వీడియో నుండి ఎవరైతే వరుసగా చూస్తూ వస్తూ ఉంటారో, దృష్టి పెట్టి వింటూ ఉంటారో వారికి విషయం యొక్క లోతులు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పని చేయండి. మీ మిత్రులకు, స్నేహితులకు ఈ వీడియోలు చూడమని చెప్పి సూచన చేయండి. మీరు ఈ వీడియోను చూసినందుకు మీకు మా ధన్యవాదాలు.